Hi hello welcome back to Anitha official vlogs అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు అయితే బాబుకి హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాము. అయితే మొన్న 2 వీక్స్ బ్యాక్ అయితే వెళ్ళాము. ఆ పండగ ఉంది కదా, ఇక డాక్టర్స్ వచ్చేసి రిమూవ్ చేయలేకపోయారు, షూ మళ్ళీ ఇస్తామని చెప్పారు. ఇక ఇంటికి వచ్చేసాము. కానీ మా నెక్స్ట్ బుధవారం అయితే వినాయక చవితి వచ్చింది కాబట్టి ఆ రోజు హాలిడే అయితే ఉండింది. మళ్ళీ బుధవారం మళ్ళీ ఎందుకు రజ ఇచ్చిందో తెలీదు. ఈ బుధవారం 2 వీక్స్ అయిపోయింది కంప్లీట్గా, అందుకని చెప్పేసి ఇక వెళ్ళలే. షూ అన్నకు ఫోన్ చేస్తే వాళ్ళు ఒక నంబర్ అయితే ఇచ్చారు మాకు, కాంటాక్ట్ నంబరు, షూస్ వస్తాయని. బంటుగాడు చూసారా దిగులు చెందుతున్నాడు అనమాట. ఇంతసేపు బాగానే ఆడుకున్నాడు కానీ ఇప్పుడు ఇక సైలెంట్ అయిపోయాడు. షూస్ కాంటాక్ట్ నంబర్ అయితే ఇచ్చారు కానీ మేము కాంటాక్ట్ అయ్యాం కానీ బుధవారం పండగ ఉంది కదా నాకు కుదరదు అని చెప్పేశారు. మళ్ళీ మేమే వస్తాం మీ అడ్రస్కి అంటే చాలా దూరం అంట. అన్నా సరే 17వ తారీఖు అయితే నేను మీకు షూ ఇవ్వగలను అని చెప్తున్నాడు. సరే ఇంకా ఏం చేసేది ఏముంది అని చెప్పేసి సైలెంట్ అయితే అయిపోయినాం. ఈరోజు అయితే రిమూవ్ చేయాలి. ఈ రోజుతో ఖచ్చితంగా 2 మంత్స్ కంప్లీట్ అయిపోయింది అనమాట బాబుకి. అల్లరి చూసారా, వాడు ఒక్క నిమిషం ఎంత అల్లరి చేస్తున్నాడో. 2 నెలలు పూర్తిగా కంప్లీట్ అయిపోయిందనమాట బాబుకి. ఇది సిమెంట్ పట్టి వేయించి చూడండి, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటారు కదా ఇట్లా, అవి మొత్తం అరిగిపోయినాయి అట్లా కూడా. మా వారు కూడా రెడీ అయిపోయారు. ఇప్పుడైతే మేము బయలుదేరాలి. సిమెంట్ పట్టి అయితే వేయించాము. అవైతే ఇప్పుడు వెళ్తే ఏం చెప్తారో తెలీదు, కానీ వెళ్ళాలి. వెళ్ళేసి ఏం చెప్తారో వినేసి రావాలి అని అనుకుంటున్నాను. ఏందో హాస్పిటల్కి వెళ్ళాలంటే ఒక టెన్షన్ అండి, ఏం చెప్తారో ఏం చెప్తారో అని. కానీ వెళ్ళాక తప్పదు కదా, అందుకని చెప్పేసి వెళ్ళాలి. ఎన్ని కష్టాలున్నా కూడా వెళ్ళేసి హాస్పిటల్ చూపించుకొని రావాలి. మా వారు కూడా రెడీ అయిపోయారు. మా వారు రానా పోదాం ఇక అమ్మ పోతుంది రెడీ అయింది అంటున్నాడు అనమాట. ఏంటో మళ్ళీ రిమూవ్ చేస్తే బాగుంటుంది కానీ 2 నెలలండి బాబుని ఎలా క్యారీ చేసానో నాకు మాత్రమే తెలుసు. చూడాలి. ఇప్పుడైతే ఇక హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చేసి నా అనుభవం అంతా మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా?
బాయ్ బంటు.
బాయ్ చెప్తున్నాను, బాయ్ కాదు హాయ్ చెప్పాలి బంటు. ఇక మా అమ్మ ఒక్కతే వెళ్ళిపోతుంది, రానా రానా అంటున్నారు, అయినా కూడా వాళ్ళు బాయ్ చెప్తున్నారు. ఈ 2 మంత్స్ బాబుని ఎంత జాగ్రత్తగా చూసుకున్నాను అనేది అట్లా ఉంటుంది. వానికి స్నానం ఏంటి, తిండి ఏంటి, అట్లా మీతో కూడా షేర్ చేసుకుంటా, ఓకేనా అన్ని. హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వాళ్ళు ఏం చెప్తారో వినేసి మనశ్శాంతిగా ఈరోజు మీతో మాట్లాడాలనుకుంటున్నాను నేను. లేదంట మాట్లాడకూడదంట, వద్దు సార్ ఇక మా అమ్మ చెప్పింది ఏంది వినకండి అంటున్నాడు. చూసారా, చూడు చూడు చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడు చూడు.
అట్లా అల్లరి ఎక్కువ చేస్తుంటాడు అనమాట. ఒకటేమో ఖర్చు ఉందా చూడు, బ్యాగ్లో ఉందేమో, ఆడ బీరువాలో ఉన్నాయి చూడు ఒక సైడ్కి. ఇప్పుడైతే టిఫిన్ అయితే తినేసాము, తినేసి ఇక బయలుదేరాలి.
ఇది ఉంది.
ఇప్పుడైతే ఇంటికాడ దగ్గర ఇంకా బయలుదేరుతున్నామండి. మా వారైతే లాక్ అయితే చేసేసారు. లాక్ చేసేసి బయలుదేరుతూ వస్తున్నాము. ఇక క్యాబ్ అయితే బుక్ చేశారు. ఢిల్లీ నీకే చెప్తున్నా, క్యాబ్ అంటే ర్యాపిడో అన్నీ కలిపేసి క్యాబ్ అనే అంటారు. ఇక మనం ఏ ప్రతి ఒక్క వెహికల్ తీసుకున్నా క్యాబ్ అనే అంటారు. కాల్ చేశారనమాట, వచ్చాం రండి కిందకి అని. ఎప్పుడైతే వెళ్తున్నాం అదే హాస్పిటల్ అనమాట. బాబు కాళ్ళు ఇలా ఉన్నాయని చెప్పింది. నేను 1 to 9 months వరకు అక్కడే చూయించుకున్నా. పీపల్ ట్రీ హాస్పిటల్ అనమాట, స్పెషలిస్ట్ హాస్పిటల్, చాలా మంచిగా చూస్తారు. కాళ్ళు నిజంగా బాగా అవుతాయని చెప్పింది ఆ హాస్పిటల్లో మేడమే అనమాట. ఎంత మంచిదంటే అసలు ఊర్వశి మేడం అనమాట తన పేరు. నేను ఒక్క ఫస్ట్ మంత్ ఇంకా 9 నెలలు నిండేంత వరకు అక్కడే చూయించుకున్నా ఆ హాస్పిటల్లో. స్కూటీ కొత్తది తీసుకున్నారు, ఎవరో పూజ చేస్తున్నారు, చాలా హ్యాపీ అనిపించింది. దారిలో పంతులు తీసుకొచ్చి పూజ చేస్తున్నారు. బంటుగాడైతే కింద కూర్చున్నాడు, అందుకని వాడిని ఇటు చూడరా అంటున్నా. వానికి కూడా ఒక సీట్ ఇచ్చేసారనమాట మా వారు, కింద కూర్చోబెట్టు కింద కూర్చోబెట్టు అని. వాడు ఎక్కడికో పోతున్నామని ఫుల్ ఆనందంగా ఉంటాడు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుల్ ఫీలింగ్ అనమాట, ఎక్కడికి తీసుకెళ్తున్నారు నన్ను అని. బహుశా నేను అనుకున్న ప్రకారం ఈ వీడియోలో రిమూవ్ చేస్తే చేస్తారు, లేకుంటే లేదు. 50-50 ఉన్నా, వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. డాక్టర్స్ ఇక 17వ తారీఖు రమ్మన్నారు షూ, కానీ మేము ఇప్పుడే వెళ్తున్నాం, ఎందుకంటే 2 వీక్స్ ఎక్కువ అయిపోయాయి. ఏం చేయాలండి, ఇక వేశారు కాబట్టి రిమూవ్ చేయించాలి, అట్లనే వదిలేసేయట్లేదు. లైఫ్లో ఎన్నెన్నో ఉంటాయి కష్టాలు నష్టాలు, అన్నిటిని దాటుకొని ముందుకు వెళ్ళాలి. ఇది కష్టమని ఎదబడి వెనకాలే వెనకడుగు వేస్తే అది జీవితమే అవ్వదు అనిపిస్తుంది నా ఒపీనియన్గా. ఎక్కడైతే ఏ ఒక్క ట్రాఫిక్ జాము లేదు, వెళ్తూ వెళ్తూ ఒక్కడ చూడండి ఎంత ట్రాఫిక్ జామ్ అయిపోయిందో. అయితే మేము బయలుదేరింది 10కి అనమాట. ఇక అందరూ చూసేవాళ్ళు 10, 10:30 మధ్యలో ఉంటుంది. ఇక చూసేవాళ్ళు అయితే ఇక ఆఫీస్ వేర్కి అట్లా వెళ్తుంటారు కదా, అట్లా ఫుల్ ఎక్కడ చూసినా ట్రాఫిక్ జామ్ అనమాట. ఇక 9, 7:30 ఇంకా ఉంటుంది జాబ్స్, 7:30 ఇంకా 10 లాస్ట్, 10 గంటలకు లాస్ట్ ఉంటుంది. ఇక ఎక్కువ జాబ్కి వెళ్ళేవారైతే ఉంటారు, అందుకని ఎక్కువ కార్లు కానీ బైక్లు కానీ, కొంతమంది 11కి అట్లా వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు, కానీ ట్రాఫిక్ జామ్ ఎక్కువ అయిపోతుంది.
బాబు అయితే ఫుల్ సైలెంట్గా ఉన్నాడు. నేనైతే ఇక ట్రాఫిక్ జామ్లో ఆగింది కాబట్టి చూడరా ఇక్కడంటే నేను చూడను అని అక్కడ తిరుక్కుంటున్నాడు. మా వారు కూడా ఆలోచనలో పడ్డారనమాట, ఏం చేస్తారు ఏంటో అని చూస్తున్నాడు మా బాబు కూడా చిన్నగా. చూస్తూ చూస్తూ నేను కూడా ఇక సైలెంట్ అయిపోయినా. ఎంత పెద్ద ఆ మేఘాలు చూసారా ఎలా అయినాయి. అవును, నేను ఒకటి చెప్పాలనుకున్నా. చెట్లు చూడండి ఎట్లా షేప్ చేశారు, ఎంత గ్రీన్గా ఉన్నాయి. ఆబ్వియస్గా అన్ని చోట్ల ఉంటాయి కానీ ఇట్లుండవు. అక్కడ మార్కెట్కి అయితే వచ్చేసాము. ఇంకా ఫ్రూట్స్ మార్కెట్ అట్లా పూలు అన్నీ అట్లా అన్నీ దొరుకుతాయి ఇక్కడ ఆ మార్కెట్లో. చెట్లన్నీ షేప్ చేసేసి వదిలేశారు. అట్లనే ఎవరో ఒక రోడ్డు మీద పాకుతూ వస్తున్నారు, కానీ వాళ్ళని ఎవరు హెల్ప్ కూడా చేయలేకపోయారు. ఎవరైనా ఒక్కరైనా హెల్ప్ చేసింటే చాలా బాగుంటుండే అనిపించే. నాకు సరిగ్గా కనిపించలే కానీ చూసినా ఎవరో ఇట్లా ఇంకా ఎంత దూరం నడవాలో వాళ్ళు నాకు కూడా తెలియదు. బాబు అయితే నిద్రపోతున్నాడండి. 10 గంటలైనా కూడా మేఘాలు అట్లనే ఉన్నాయి. ఇక ఏదో 7 అయింది టైం అనుకోవాలా, కానీ మార్నింగ్ మన పనులు మనం చేసుకోవాలి కదా. ఇక లేచేసిన తర్వాత చూడండి ఎలా ఉన్నాయి, ఫుల్ అట్లా కమ్ముకొస్తుంది అనమాట వర్షం. ఎప్పుడు ఎప్పుడు పడుతుందో, ఏ క్షణం పడుతుందో తెలియదు అన్నట్లనే ఉంది. ఇంకొకటి తెలుసా అండి, మేము వెళ్తుండే ఏరియాస్ కొన్ని కొన్ని ఏరియాస్ దాటుకొని వెళ్తున్నాం. ఒక్కొక్క చోట ఫుల్ వర్షం పడుతుంది, ఒక్కొక్క చోట వర్షమే లేదు, అట్లా కూడా ఉంది. మేము ఇప్పుడు వెళ్తున్న దగ్గర అయితే వర్షం లేదు. హాస్పిటల్ దగ్గరికి అప్పుడు కూడా వర్షం లేదు, లోపలికి వెళ్ళిన తర్వాత వర్షం పడ్డది ఫుల్గా. అట్లుంటుంది. మేఘాలు చూసారా ఎలా ఉన్నాయో, ఫుల్ అట్లా వర్షం పడేలానే అనిపిస్తుంది. ఆబ్వియస్గా బెంగళూరులో వర్షం పడుతూనే ఉంటుందండి, అందుకని బాబు అయితే ఫుల్ నిద్రపోతుండు. కొద్దిసేపు ఆడుకోండు, మళ్ళీ నిద్రపోతుండు అనమాట. హాస్పిటల్కి అయితే వచ్చేసాం. హాస్పిటల్ దగ్గరికి చూయించుకున్నాం అనమాట. హాస్పిటల్ మొత్తం చూయించుకొని బయటకు వస్తే వస్తున్నా. కాళ్ళు ఒక్కసారి గమనించారా, కాళ్ళు మొత్తం రిమూవ్ చేసేసాను. కాళ్ళు పట్టుకుంటే ఏడుస్తున్నాడు, ఎందుకంటే అట్లా వాడు ఎందుకు భయపడుతున్నాడో తెలియదు. నేను కూడా ఇంకా సరిగ్గా చూడలే. ఎప్పుడైతే హాస్పిటల్ బయటకు అయితే వస్తున్నా, మేము చూయించుకునే వార్డ్ అది రిమూవ్ చేసుకొని వచ్చిన తర్వాత నేనైతే బయటికి వస్తున్నా. ఇక మా వారు ఏదో పని ఉందని చెప్పేసి ముందుకు వెళ్ళారు. మొన్నసారి ఇక్కడ కూర్చున్నాము, అక్కడ ఇదే ప్లేసే. పాపం వాడు ఫుల్ భయపడుతున్నాడు, ఇప్పుడే రిమూవ్ చేసాము కాబట్టి.
మా వారైతే ఏదో బయటికి వెళ్తా అని చెప్పారు, ఏదో తీసుకురావడానికి. నేనైతే అక్కడ వస్తున్నాను. డాక్టర్ అయితే పిలుచుకొని వెళ్ళారు వేరే సెక్షన్ దగ్గరికి షూస్ కోసమని. అందుకని చెప్పేసి నేను ఎదుగుతున్నా, ఎక్కడున్నారబ్బా మా వారు అని వెతుక్కుంటూ వస్తున్నా. షూస్ది ఫోన్ చేశారు, ఇక్కడికి రా బయటికి అని. అందుకని నేను వస్తున్నాను అనమాట బాబుని ఎత్తుకొని. చూసారా, అంతే అప్పుడు చాలా వెయిట్ ఉన్నింది, ఇప్పుడు అసలు వెయిట్ లాస్ అయిందనమాట. ఎక్కడున్నారబ్బా అని అక్కడ కనిపించారు. ఇక వెళ్ళాను అనమాట. రండి అంటే వెళ్దాము, వేరే చోటుకు వెళ్ళాలంట అని చెప్పారు. అంటే ఇక్కడికి రోజు రారంట, అదే చెప్పాం కదండి వాడు 17వ తారీఖు రమ్మన్నారు అని. ఇక్కడైతే ట్రాఫిక్ జామ్, అక్కడే హాస్పిటల్ ఉంది, బయట అయితే ఎట్లా ఏదో అదే హాస్పిటల్ లోపలికి ఎంట్రీ ఇదే. మేమైతే ఇక్కడైతే నిల్చున్నాము. బాబుకైతే ఫుల్ రిమూవ్ చేసేసాము. చేసేసి షూస్ రిమూవ్ చేయగానే వేసుకోవాలి, లేకపోతే ఇక వేస్ట్ అని చెప్పేస్తే షూస్ దగ్గరికి వెళ్ళే దగ్గర అక్కడికే వెళ్దాము తీసుకురావాలి అంటే ఇక సరేలే ఖర్చు చాలా అవుతుంది, అయినా కూడా వెళ్ళాలి తప్పదు అని చెప్పేసి మా పక్కలో అయితే తమిళన్స్ వెళ్తున్నారు, వాళ్ళు మాట్లాడే మాటలకు భలే నవ్వాము. క్యాబ్ అంటే ఇగో క్యాబ్ అంటే కార్ అంట, అది కూడా క్యాబ్ కూడా బుక్ చేశారు మా వారు. హాఫ్ అన్ అవర్కి వచ్చింది. నేనైతే నవ్వుతున్నా, అయితే నవ్వకూడదు యాక్చువల్లీ, కానీ మా వారు ఏదో ఒక జోక్ చెప్పారు అందుకని నవ్వుతున్నా. పర్వాలేదు, ఆయన క్యాబ్లోకి ఎక్కగానే ఏదో యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్పాడు. అమౌంట్ మీకు సరిగ్గా చూపిస్తలేదని చెప్పేసి. బాబుకి కాళ్ళు ఎలా అయిపోయినాయంటే దేవుడా అనిపించింది. అందుకే వాడు నవ్వుతుండే. పొక్కులా వచ్చేసినాయి అనమాట కాళ్ళకు రెండు కాళ్ళేమో సరిపోయినాయి కానీ నీట్గా వచ్చేసినాయి. కానీ అటు కాలు ఇటు కాలు అట్లా కాళ్ళేమో చాలా బాగా అనిపించాయి. ఇక్కడ కొన్ని ఫొటోస్ యాడ్ చేద్దాం అనుకున్నాను నేను, యాడ్ చేస్తే తప్పకుండా చూడండి. ఫస్ట్ కాళ్ళకి ఇప్పుడు కాళ్ళకి డిఫరెన్స్ అనేది మీకు కనిపిస్తుంది. ఇలా అయిపోయాయి కాళ్ళని. కొంచెం కొబ్బరి నూనె పెట్టేస్తే పెట్టేసి అట్లా ఏమైనా చలికి ఇక్కడ ఎక్కువ అక్కడ అయితే సర్జరీ చేశారు. బాబు అయితే చెప్తున్నాడు ఇక్కడిక్కడ అని. నేను చూపించాను కదా, అక్కడైతే సర్జరీ చేశారు, అది మొత్తం మానిపోయింది. అంటే ఎక్కువ బలంగా కట్ చేయలే, కొంచెం కొంచెం అట్లా కట్టి చేసి దాన్ని ఇట్లా కాలు ఇట్లా తిప్పిండ్రు అనమాట అంతే. అంటే ఎక్కడ ముట్టుకోవాలో భయం వేస్తుంది ఇంకా ఫస్ట్ టైం కదా, అందుకని. ఎప్పుడైతే ఇక స్టార్ట్ అయిపోయామండి. స్టార్ట్ వర్షం చూసారా, అప్పుడే స్టార్ట్ అనమాట. ఇక ఇప్పుడే వెళ్తున్నాం, అయినా వర్షం పడుతూనే ఉంది.
హాస్పిటల్ విడిచి ఒక 5 మినిట్స్ అయింది అంతే, ఫుల్ వర్షం అనమాట. ఇక ఆబ్వియస్గా ఈవినింగ్ ఒక 1 దాటిందంటే వర్షం పడుతూనే ఉంటుంది. ఇక ఇంకా మా వారికి చెప్తున్నా ఏంటి పరిస్థితి అంటే, ఏం చెప్పమంటావులే ఇంకా అంటున్నారు అనమాట. వర్షం ఆగడం లేదు, చినుకుల మీద చినుకులు, అసలు రోడ్డే కనిపించుకోకుండా వర్షం పడుతుంది. మేమైతే ఇక ఎంత నాకైతే దగ్గరే అనిపించింది, కానీ వెళ్తున్న కొద్దీ ఇంకా వస్తుంది, వెళ్తున్న కొద్దీ వస్తుంది. మార్నింగ్ అన్నం తినేసి వెళ్ళాము, మళ్ళీ అక్కడ వర్షం పడ్డది, ఇక్కడ ఎండ కాస్తుంది. చూసారా ఎంత ఎండ ఉందో, అసలు ఇక్కడ వర్షమే లేదు, రోడ్డు మీద కూడా అసలు తడిగానే లేదు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా ఉంటుంది బెంగళూరు ఏంటో మళ్ళీ నాకు అర్థం కాదు. అంత వర్షం పడ్డదా, మళ్ళీ ఇంకా కొంచెం ముందరకు ఒక టోల్ దగ్గరకు వచ్చేసరికి వర్షమే లేదు. ఏమో అంత విచిత్రం లోకం అన్నట్ల అట్లుంటుంది. బాబు కూడా ఇక నిద్రపోతున్నాడు, నిద్రపోని నిద్రపోని అని చెప్పేసి సీరియస్గా చూస్తున్నాడు అనమాట. వీడియో ఆన్ చేయగానే ఏంటో ఇంకా ఎంత దూరం పోవాలో అంటే మా వారికి కోపం కొంచెం నా మీద. 17వ తారీఖు వెళ్దామన్నారు, 17వ తారీఖు అయితే నెల మీద మళ్ళీ 2 వారాలు అయిపోతుంది, 2 నెలల మీద. అందుకని లేదు లేదు నేను వెళ్ళాల్సిందే అని హఠం పెట్టిన. అందుకని చూసారా ఎండ ఎట్లా కాస్తుందో, అందుకని లేదు వెళ్ళే వెళ్ళాలి అని నేను కక్ష కట్టినాను. అందుకని మా వారు డాక్టర్స్ కూడా ఏమనలే, మంచిదే అన్నారు. ఏదో వీడియో గేమ్ ఆడుతున్నట్లు ఉంది నాకు ఇక్కడ. చూసారా అటుపక్క ఇటుపక్క అటుపక్క ఎవ్వరు లేదు రోడ్ మీద, మామూలు హైవే మీద ఇంకా తీసుకెళ్తున్నారు. ఇక్కడ కూడా కొండలు ఉన్నాయంటే మినీ కొండలు అనమాట, చూడడానికి అందంగా ఉండే కొండలు. అవి ఎవరైనా తెచ్చి పెట్టారేమో అనిపించుకోవాలి, అలా ఉన్నాయి కొండలు. అంటే ఎంత కొండలున్నా పల్లెటూరు అనే అనిపించుకోదు. బాబా అయితే ఇదో కాళ్ళు కదుపుతున్నాడు, కొంచెం బాగానే కొంచెం ఏడుస్తున్నాడు, నొప్పి ఉందేమో తెలియదు కానీ. అదో అక్కడైతే టెంపుల్ ఉంది, సూపర్ ఉంది అది కూడా. ఎప్పుడైనా వెళ్ళాలి అక్కడికి. అంటే ఇప్పుడు మేము వెళ్తుంది తమిళనాడు బార్డర్కి అనమాట. నాకు కూడా తెలియదు అది, ఇక్కడ దాకా వచ్చిన తర్వాత తెలిసింది. తమిళనాడు బార్డర్ దగ్గరకి, తమిళనాడుకి ఇంక ఎంటర్ అయినట్లే అంట, అంత దూరం అయితే వెళ్ళాము. ఏదో సీరియస్గా ఆలోచిస్తున్నా ఇంకా ఎంత దూరము అని మా వారిని అడిగినందుకు ఫోన్ తీసుకొని ఇద్దరిది వానికి చిట్టి చిలకమ్మ పెట్టించారు. ఇక డాక్టర్స్ అందరికి చిట్టి చిలకమ్మ చిట్టి చిలకమ్మ అని వాడిని సగం ఏడిపించేశారనమాట. ఇదో ఇక్కడ మళ్ళీ వర్షం స్టార్ట్, జస్ట్ ఇప్పుడే వర్షం పడి ఆగిపోయినట్టుంది. ఇట్లా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క వర్షం అట్లా. అదే ఈ వర్షం సాక్షిగా నిలవది నా ప్రాణం అని, ఎటుపోయినా వర్షమే ఎటుపోయినా ఎండలే అన్నట్లుంది.
ఇక్కడైతే ట్రాఫిక్ జామ్ ఉంది కాబట్టి కొద్దిసేపు ఆపిండ్రు కారు. మళ్ళీ తర్వాత స్టార్ట్ అయిపోయింది. ఇంకా అదే వెళ్ళడం రావడం వెళ్ళడం. బాబు అయితే ఎందుకు నాన్న ఎటు పోతున్నాం ఇట్లా పిలుచుకెళ్తున్నారు మళ్ళీ ఏ డాక్టర్ దగ్గరికి అన్నట్లు షాక్ అయి చూస్తున్నాడు. ఆ అన్న మాట్లాడిండు మాట్లాడిండు క్యాబ్ అన్న అసలు అంత నాకంటే ఎక్కువ మాట్లాడిండు అనమాట. అన్నీ షేర్ చేసుకున్నాడు వాళ్ళ లైఫ్ ఎలాగా అంటే ఎవరో ఒక 100 మెంబర్స్లో ఒకరు ఉంటారు ఇట్లా. మేము బెంగళూరు వచ్చినప్పుడు ఇంకా ఈ అన్ననే కొత్తగా ఇట్లా చూడడం, మొత్తం అన్నీ ఇట్లా మంచిగా షేర్ చేసుకొని మాట్లాడడం. కొంతమంది ఉంటారు అసలు మాట్లాడితే ఎందుకులే అన్నట్లు సైలెంట్గా ఉంటారు. అన్న చాలా మంచిగానే మాట్లాడిండు. కానీ ఇక్కడ కూడా వర్షం పడుతుంది, చిన్న చిన్నగా పొడి వర్షము. ఇక్కడ అన్ని అడ్వర్టైజ్మెంట్కి బోర్డులు అనమాట. మనం ఏదైనా కానీ బోర్డు చూసి కొనాలి అట్లుంటుంది, అట్లా వేస్తారు ఇక్కడ బోర్డ్స్. అంటే ఆ బోర్డ్స్ని ఏమంటారు అంటే ఏమంటారు కటన్ ఏమో అంటారు. నేను మాట్లాడుతున్నా అన్నతో అందుకు. చూసారా ఎంత పెద్ద బోర్డు, అట్లా పెద్ద పెద్దవి బెంగళూరు సిటీలా అనిపించుకోవాలి. అంటే ఇదంతా ఫస్ట్ మళ్ళీ ఫస్ట్లో భోంచేసామండి మేము కూడా. భోంచేసేసి ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడే ఆఫీస్ అనమాట షూస్ ఇచ్చేది. మా వారైతే వాళ్ళైతే ఫిలప్ చేసుకోవడానికి ఎవరు రాలేదు, ఎవరో ఒక్కరు లోపల ఉన్నారు ఇద్దరు. అందుకని చెప్పి అది ఒక కాల్ ఫస్ట్ అలా ఉండండి. మళ్ళీ ఇట్లా ఆఫ్టర్ తర్వాత షూస్ అయితే ఇచ్చారండి. బయటకు అయితే వచ్చేసాము. క్యాబ్ ఎక్కడ వెళ్ళింది అని చూస్తున్న వర్షం ఫుల్ ఉంది. వెళ్ళేటప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు వర్షం లేదు కానీ భోంచేసి ఆరాంగా వెళ్ళాము. కానీ లోపలికి బయటికి రాగానే ఇట్లా వర్షం పడుతుంది. షూస్ అప్పుడే ఆయనే వేసిండు, వేసి ఎలా తీయాలి ఎలా ఎన్ని రోజులు పెట్టాలి అన్నీ చెప్పిండు. సరేలే అని చెప్పేసి బాబు కూడా షూలు వేయగానే ఇంకా నా కాళ్ళు ఎవరు పట్టుకోరని కొంచెం హ్యాపీగా ఉన్నాడు. ఇక్కడైతే నిల్చున్నాం, క్యాబ్ ఎటు పోయిందబ్బా నాయనా అని అదేమో అనుకున్నాం కానీ అది కాదు. మళ్ళీ వచ్చేసిండు. చూసారా కారు టైర్లే మునిగిపోయినాయి అనమాట. ఆ అన్న నేను యూట్యూబ్ రన్ చేస్తున్నా అనగానే వీడియో తీయన్న అక్కకి హాయ్ చెప్తున్నాడు. మీకు కూడా అన్న హాయ్ చెప్పండి, హాయ్ చెప్తున్నాడు చూడండి ఇట్లా అన్నీ మునిగిపోతున్నాయి మావి అని చెప్తున్నాడు అనమాట. ఎట్లా బైక్ చూసారా ఎట్లా అన్నీ అసలు గడ్డకు రావడం అట్లా నీళ్ళల్లోనే వస్తున్నాం మేము కూడా. ఇంకా ఏం చేయాలి వెళ్ళాలి కదా అన్నట్లు రోడ్డే కనిపించడం లేదండి బాబు. నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉంది. షూలు అయితే తీసేసుకున్నాం అద్ద అట్లున్నాయన్నమాట.
అట్లుండే దానికి తీసుకున్నాం. ఇదైతే చాలా బాగా ఉంది. కొత్త కొత్తగా ఇంకా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది ఇక్కడ ఏరియా మొత్తం కొత్త కొత్త బిల్డింగ్స్ అన్నమాట. వర్షం అయితే ఫుల్గా చంపుతుందండి. తమిళనాడుకి అయితే వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ బ్యాక్ బెంగళూరుకి అయితే వస్తున్నాము. అంటే యాక్చువల్గా అన్న రావాల్సిండే, కానీ అన్న కొన్ని పనులు ఉండడం వల్ల మేమే వచ్చాము ఇక్కడికి. ఇంత దూరం మాది కదా అవసరం. ఇక్కడ కూడా వర్షం ఫుల్ అండి. ఎక్కడ అంటే మేము వదిలి ఒక హాఫ్ అన్ అవర్ అయిందండి. మళ్ళీ ముందుకు వచ్చేసిన తర్వాత కూడా అక్కడ చూడండి ఎలా వస్తున్నారు, రివర్స్లో వస్తున్నారు, అటు వెళ్తున్నారు. వర్షం మాత్రం మామూలుగా లేదనమాట. ఫస్ట్ టైం చూడడం అనమాట నేను ఇన్ని నీళ్ళు. అసలు ఇరుక్కుపోయినట్లు అనిపిస్తుంది చక్రాలు. నేనైతే హాయ్ హాయ్ చెప్తున్నాను. అన్న భలే సరదాగా మాట్లాడిండు. తీయన వీడియో అన్న, తీయన వీడియో అంటాడు అనమాట. మంచిగానే సపోర్ట్ చేసిండు ఆయన కూడా. తీసుకో అక్క, నీకు ఎడ నాపల్లె చెప్పక్క ఆపుతాను అంటాడు అనమాట.
ఇప్పుడైతే ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి ఒక 7 o'clock అయిపోయింది. 7 గంటలు అయితే అయిపోయింది అనమాట. మా కష్టం పగవాడికి కూడా రాకూడదు నిజంగా. వర్షం ఏంట్రా నాయన, ఏంటి కార్లు బైక్లు అట్లా మునిగిపోయి తమిళనాడు బార్డర్కి వెళ్ళిపోయామన్నమాట. ఈ రోజైతే బాబుకైతే షూ అయితే వేయించుకొని అయితే వచ్చేసాము. పట్టుదల వదలలేదన్నమాట. ఇప్పుడైతే ఏడుస్తున్నాడు బాబు అయితే. ఇక వాడి కాళ్ళు కదపడానికి రాదు, ఏడ్చే ఏడ్చనమాట. ఇక 2 డేస్ అసలు ఇక సతాయిస్తుంటాడు. ఇక కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి బాబునైతే. అసలు ఓపిక అనేది నిజంగా లేదండి. అక్కడైతే హోటల్లో తిన్నాం కానీ ఇంత ఏంటి సాంబార్లు అన్నీ చప్ప చప్పగా ఉన్నాయి. అన్నీ చూడడానికి ప్లేట్ నిండా ఇచ్చి పెట్టించారు కానీ సాంబార్, పాయసం, పప్పు, అప్పడం, పూరీలు 2, అన్నం ఇచ్చారు కానీ అంత చప్ప చప్పగా ఉన్నాయి. ఇంతే తిన్నాను అనమాట. ఇప్పుడైతే జస్ట్ మా వారైతే నా కోసం ఎగ్ రైస్ అట్లనే కొంచెం కబాబ్ అయితే తీసుకొచ్చారు. కొంచెం తినేసి ఈరోజు ఏం నిద్ర ఉండదు మ్యాక్సిమం, ఎందుకంటే ఇక బాబు ఉంటాడు కాబట్టి అందుకని చెప్పేసి. చూడండి డబ్బులన్నీ ఇస్తున్నాడు అన్నమాట. మిగిలింది 600 మిగిలిందండి. అందుకని చెప్పేసి కాలు అసలు కదపడానికి రావడం లేదనమాట బాబుకి. చూసారా, యాకే ఫోన్ ఎందుకు తందే కూర్చున్నాడు చూసారా, ఇదన్నమాట.
ಊಟ ತಿನ್ನಿಸ್ಬೇಕಂತ.
చూసారా ఇట్లా కాలు వేసిందనమాట. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను మీకు. ఇప్పుడైతే బాబుకైతే అన్నం తినిపిస్తున్నానండి. మార్నింగ్ ఇంకా మార్నింగ్ తినేసి వెళ్ళిందే బాబు. హోటల్లో ఒకే ఒక ముద్ద పెట్టాం కానీ వాడు అస్సలు తినలేదనమాట. మేము వచ్చి ఇప్పుడైతే <laughs> వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయింది అంతేనండి. కొంచెం రెస్ట్ తీసుకున్నా. మా తమ్ముడు వచ్చాడు చూడడానికి ఎలాంటి ఒకయా అని. తమిళనాడుకైతే రెఫర్ చేశారు అక్కడికి, అంటే హాస్పిటల్కి రావాలి మ్యాక్సిమం. కానీ ఇక వాళ్ళకి కుదరకపోయింటే ఇక మనది కదా అవసరం, వెళ్ళాల్సి ఉండే. ఫుల్ టైర్డ్ అనమాట.
క్యాబ్ అయితే బుక్ చేశారు. క్యాబ్కి వచ్చేసి 3800 క్యాబ్కి రావడానికి వెళ్ళడానికి. మళ్ళీ ఇక్కడ ఇంకా హాస్పిటల్కి వేరే క్యాబ్ అనమాట. క్యాబ్ అంటే ఆటోనే, అన్ని క్యాబ్సే అంటారు ఇక్కడ. క్యాబ్ బుక్ చేసుకుంటే కదా వచ్చేది. ర్యాపిడో అంటారు కొన్ని కొన్ని దానికి, నీళ్ళు ఇస్తురా నాన్న, కొన్ని కొన్ని దానికి క్యాబ్ అంటారు అట్లా అనమాట. ఇక్కడ ఇంకా ఆటోనే బుక్ చేసుకొని వెళ్ళాం, అది కూడా క్యాబే. మా దిలి అన్నాడు నిన్న క్యాబ్ అంటే ఆటో అన్నాడు. మళ్ళీ అక్కడ ఇంకా బాబు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఎప్పుడూ నేను కారే ఎక్కువ బుక్ చేసుకుంటూ వెళ్ళాము. ఇప్పుడు చిన్న చిన్న దాంట్లోకి ఎందుకు ఎక్కువ అమౌంట్ తీసుకుంటారు అనమాట, అందుకని ఇక అట్లా.